Welcome to AKTV News. నిజం నిప్పు లాంటిది. అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. అన్నా చెల్లెలకి, అక్క తమ్ముళ్ళకి ఎంతో వేడుకగా జరుపుకునే ఈ రాఖీ పండుగ ప్రతి ఒక్కరూ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఏకేటీవీ బృందము కోరుకుంటున్నారు. Thanks for everyone.
Rakhi పౌర్ణమి సందర్భంగా రాఖీ కడుతున్న మా అక్క. గోమయముతో చేసినటువంటి రాఖీ, ఎంతో పవిత్రమైనటువంటి గోవులతో, గోమయముతో తయారు చేసినటువంటి ఈ రాఖీని చేయడం జరిగినది. ప్రతి ఒక్కరూ ఇలాంటి రాఖీలను కట్టుకొని గోవుల సంతతిని పెంచాలని AKTV news channel ద్వారా కోరుకుంటున్నాం. నువ్వు చెప్పాలనుకునే చెప్పు.
రక్షాబంధన శుభాకాంక్షలు.
మా అక్క ప్రతి ఒక్కరికి రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలిపినది. ఈ రాఖీని గోమయంతో తయారు చేసేదని ఆశ్చర్య చిత్రాలైనది. ఎందుకంటే గోమయముతో చేస్తారు అనేది ప్రతి ఒక్కరికి తెలియదు. కాబట్టి ప్రతి సంవత్సరం రాఖీ పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని గోమయముతో తయారు చేసినటువంటివి రాఖీలనే ఉపయోగించాలని కోరుకుంటున్నాను. మహిళలుగా మీరు కూడా తెలపండి.
ఇది అందరూ వాడాల, వాడితే మంచిది. ఉండాల కృష్ణుడు.
రాఖీ పౌర్ణమి సందర్భంగా రాఖీ కడుతున్న మా యొక్క గోమయముతో చేసినటువంటి రాఖీ ఎంతో పవిత్రమైనటువంటి గోవులతో గోమయముతో తయారు చేసినటువంటి ఈ రాఖీని చేయడం జరిగినది. ప్రతి ఒక్కరూ ఇలాంటి రాఖీలను కట్టుకొని గోవుల సంతతిని పెంచాలని AKTV news channel ద్వారా కోరుకుంటున్నాను. నువ్వు చెప్పాలనుకునే చెప్పు.
రక్షాబంధన శుభాకాంక్షలు.
మా అక్క ప్రతి ఒక్కరికి రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలిపినది. ఈ రాఖీని గోమయంతో తయారు చేసేదని ఆశ్చర్య చిత్రాలైనది. ఎందుకంటే గోమయముతో చేస్తారు అనేది ప్రతి ఒక్కరికి తెలియదు. కాబట్టి ప్రతి సంవత్సరం రాఖీ పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని గోమయముతో తయారు చేసినటువంటివి రాఖీలనే ఉపయోగించాలని కోరుకుంటున్నాను. మహిళలుగా మీరు కూడా తెలపండి.
ఇది అందరూ వాడాల, వాడితే మంచిది.
మళ్ళీ మొక్కు.
మళ్ళా మొక్కు.
కృష్ణమ్మ ఎలా ఉండాలా? కృష్ణమ్మ.
రాఖీ పౌర్ణమి సందర్భంగా రాఖీ కడుతున్న మా అక్క గోమయముతో చేసినటువంటి రాఖీ, ఎంతో పవిత్రమైనటువంటి గోవులతో గోమయముతో తయారు చేసినటువంటి ఈ రాఖీని
ఏంది మా వాళ్ళ ఫోటోలు ఎత్తు. గుండుగా ఎత్తురా అట్ట.
చేయడం జరిగినది. ప్రతి ఒక్కరూ ఇలాంటి రాఖీలను కట్టుకొని గోవుల సంతతిని పెంచాలని AKTV news channel ద్వారా కోరుకుంటున్నాము. నువ్వు చెప్పాలనుకునే చెప్పు.
రక్షాబంధన శుభాకాంక్షలు.
మా అక్క ప్రతి ఒక్కరికి రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలిపినది. ఈ రాఖీని గోమయంతో తయారు చేసేదని ఆశ్చర్య చిత్రురాలైనది. ఎందుకంటే గోమయముతో చేస్తారు అనేది ప్రతి ఒక్కరికి తెలియదు. కాబట్టి ప్రతి సంవత్సరం రాఖీ పండుగ పర్వదినాన్ని పురస్కరించుకుని గోమయముతో తయారు చేసినటువంటివి రాఖీలనే ఉపయోగించాలని కోరుకుంటున్నాను. మహిళలుగా మీరు కూడా తెలపండి.
ఇది అందరూ వాడాల, వాడితే మంచిది.
మళ్ళీ మొక్కు.
మళ్ళా మొక్కు.
ఏమని?